చాలా ఈజీ అండ్ ఫాస్ట్‌గా ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు ఈజీగా ఇలా కొత్తిమీర రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది లంచ్ బాక్స్‌లోకి బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను అన్నం అనేది ఇలా ఫస్టే ఉడికించి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఉడికించి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది కదా! ఆ పైన ఇలా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిర్చి అనేది వేసుకుంటానండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటాను. ఆ పైన లిటిల్ కొంచెం వాటర్ పోసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఇలా పోసుకొని మూత పెట్టేసి ఇలా కొంచెం పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ కళాయి పెట్టుకున్నాను, దాంట్లోకి కొంచెం ఘీ వేస్తాను. అలాగే కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆ పైన ఇక్కడ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, ఇక్కడ స్టార్ మొగ్గ అనేది వేస్తున్నాను. ఆ పైన కొంచెం ఇలాంచి వేసి లైట్గా జీలకర్ర వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకొని కొంచెం ఎండుమిర్చి కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుంటాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నానండి. ఆ పైన ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్ అనేది, అది కూడా వేసేసి ఇలా లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ పైన కొంచెం పసుపు వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ పైన ఇక్కడ ఫస్టే ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్ అనేది, ఇక్కడ ఇలా వేసుకొని దీన్ని పూర్తిగా పేస్ట్ ఈ రైస్కి మొత్తం పట్టాలండి. ఇలా మిక్స్ చేసి ఒకసారి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోండి చూసుకొని. ఇలా వేసుకొని చూడండి, ఈ విధంగా రైస్ అనేది రెడీ అయింది. ఆ పైన చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో నేను కొంచెం నెయ్యి వేసానండి. అలాగే కాజు వేసి ఫ్రై చేసి వీటిని ఈ రైస్లోకి అయితే మిక్స్ చేసుకుంటాను. ఇలా పైనుంచి కొంచెం నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా కొత్తిమీర రైస్ అనేది రెడీ అయింది. దీనిపైన కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా పిండుకొని రెడీ చేసుకొని మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేకపోతే రైస్ ఎప్పుడన్నా ఉండిపోయినా చేసుకోవచ్చండి. అలాగే ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు కొత్తిమీరతో. అలాగే ఈసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.